Welcome to AspireAlerts. Friends, మీలో ఎవరైనా లాకి సంబంధించి స్టడీ చేయాలనుకుంటే దానికి గాను A P government A P LAWCET notification release చేసింది. సో అలాగే ఒకవేళ మీరు లాసెట్టే కాకుండా పీజీఎల్ సెట్ అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ సంబంధించిన ఎల్ఎల్బి చేస్తారు కదా, వాళ్ళు మాస్టర్ డిగ్రీ చేయడానికి కూడా నోటిఫికేషన్ ఇదే. సో ఇక్కడ వివరాల్లోకి వెళ్తే, సో ఫ్రెండ్స్ ఇక్కడ నోటిఫికేషన్ వివరాలు చూస్తే, సో ఈ యొక్క కోర్స్ ఉంది కదా three years and five years. So దీనికోసం కింద చెప్తాను. సో ఈ యొక్క కోర్సుకి వచ్చి ఓసీకి వచ్చి నైన్ హండ్రెడ్ రూపీస్, బీసీకి వచ్చి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్, ఎస్సీ ఎస్టీకి వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఎల్ఎల్బి చేసి ఉంటారు కదా, దాని మీద ఉండి పీజీ చేయడానికి ఎల్ఎల్ఎం చేయడానికి దీనికి గాను ఓసీకి వచ్చి థౌజండ్ రూపీస్, బీసీకి వచ్చి నైన్ ఫిఫ్టీ రూపీస్, అలాగే ఎస్ఎస్టీకి వచ్చి నైన్ హండ్రెడ్ రూపీస్. ఇది అప్లికేషన్ ఫీజు. సో ఇక్కడ Important Dates చూస్తే అప్లికేషన్ యొక్క నోటిఫికేషన్ వచ్చి twenty two three two thousand twenty five notification ఇచ్చారు. అప్లికేషన్ యొక్క రిజిస్ట్రేషన్ వచ్చి స్టార్టింగ్ డేట్ వచ్చి twenty five three two thousand twenty five నుండి twenty seven four two thousand twenty five. ఇప్పుడు చేసుకుంటే ఈ టైంలో చేసుకుంటే ఎటువంటి లేట్ ఫీ ఉండదు. ఇది థౌసండ్ రూపీస్ లేట్ ఫీతో వచ్చి twenty eight four two thousand twenty five నుండి four five two thousand twenty five, two thousand rupees ఫైన్తో five five two thousand twenty five నుండి eleven five two thousand twenty five, four thousand ఫైన్తో twelve five two thousand twenty five నుండి eighteen five two thousand twenty five, ten thousand rupees ఫైన్తో nineteen five two thousand twenty five నుండి twenty five two thousand twenty five. అలాగే మీరు ఆల్రెడీ అప్లై చేసుకుంటారు కదా, ఒకవేళ ఏదైనా కరెక్షన్స్ ఏమైనా ఉంటే ఇక్కడ దానికి గాను twenty six five two thousand twenty five నుండి twenty seven five two thousand twenty five ఈ టైంలో మీరు ఈ టూ డేస్లోనే మీ యొక్క కరెక్షన్ ఏముంటే మీరు మీరు కరెక్ట్ చేసుకోవాలి. సో అలాగే మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి దీనికి thirty five two thousand twenty five. అలాగే ఎగ్జామ్ డేట్ వచ్చి five six two thousand twenty five అంటే జూన్లో ఉంటుంది. ఎగ్జామ్ టైం వచ్చి morning nine to ten thirty, one and half hour. అలాగే అలాగే ప్రిలిమినరీకి వచ్చి ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఈవినింగ్ సిక్స్ పిఎంకి రిలీజ్ చేస్తారంట. అలాగే ఏదైనా అబ్జెక్షన్ ఉంటే దానికి గాను ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదులో మీరు అబ్జెక్షన్ చేయొచ్చు. అలాగే ఫైనల్ కీ ఉంది కదా, అది వచ్చి పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ చేస్తారు. అలాగే అనౌన్స్మెంట్ వచ్చి result twenty two six two thousand twenty five. ఏ కోర్సులు ఉంటాయంటే ఇక్కడ ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి, అలాగే త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం. ఓకేనా. సో దీనికి గాను Eligibility Criteria వచ్చి, సో ఇక్కడ ఇక్కడ Eligibility Criteria నీట్గా ఇచ్చారు చూడండి. ఓసీ క్యాండిడేట్కి వచ్చి ఎల్ఎల్బి చేయడానికి డిగ్రీ పీజీ చేసి ఉండాలి, మినిమం ఫార్టీ ఫైవ్ పర్సెంట్. అలాగే ఫైవ్ ఇయర్స్ వచ్చి ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి వచ్చి intermediate with forty five percent మార్కులు వచ్చి ఉండాలి. అలాగే ఎల్ఎల్ఎంకి వచ్చి ఎల్ఎల్బి కానీ బిఎల్ కానీ చేసి ఉండాలి. అలాగే ఇక్కడ బీసీ క్యాండిడేట్స్కి వచ్చి త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి వచ్చి డిగ్రీ లేదా పీజీ ఫార్టీ టూ పర్సెంట్ మార్కులు వచ్చి ఉండాలి. ఇంటర్మీడియట్ వచ్చి ఫార్టీ టూ మార్కులు వచ్చి ఉండాలి. అలాగే దీనికి సేమ్ యాసిడ్ అన్నిటికీ. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చి త్రీ ఇయర్స్ ఎల్ఎల్బికి వచ్చి డిగ్రీ లేదా P G forty percent, five years ఎల్ఎల్బికి వచ్చి ఇంటర్మీడియట్ ఫార్టీ పర్సెంట్ మార్కులు వచ్చి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీలో ఎవరైనా ఐటీఐ చేసిన వాళ్ళు చేయొచ్చా లాసెట్ అంటే ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. ఇక్కడ ఐటీఐ చేసిన వాళ్ళు లాసెట్కి not eligible అంట. ఓకేనా.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మీడియం మీడియం వచ్చి త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి కానీ ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి కానీ అది ఇంగ్లీష్ are Telugu మీ ఇష్టం, ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఎల్ఎల్ఎం వచ్చి ఓన్లీ ఇంగ్లీష్ వర్షనే ఉంటుంది. సో ఎగ్జామ్ టెస్ట్ ఎలా ఉంటుంది చూస్తే ఇక్కడ కం ఎగ్జామ్ వచ్చి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, సిబిటి టెస్ట్. అలాగే మార్కులు వచ్చి మొత్తం వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. సో దీనికి గాను నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. అలాగే ఇక్కడ చూస్తే పార్ట్ ఏ వచ్చి ముప్పై క్వశ్చన్స్ ఉంటాయి ముప్పై మార్కులకి. అది వచ్చి general knowledge and mental ability మీద ఉంటుంది. అలాగే పార్ట్ బి వచ్చి ముప్పై క్వశ్చన్స్ ఉంటాయి ముప్పై మార్కులకి, కరెంట్ అఫైర్స్ కోసం ఉంటాయి. అలాగే పార్ట్ సి వచ్చి అరవై క్వశ్చన్స్ ఉంటాయి అరవై మార్కులకి, యాప్టిట్యూడ్ లా స్టడీ సంబంధించి ఉంటాయి. సో దీనికి గాను క్వాలిఫైయింగ్ మార్కులు వచ్చి థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చి ఉండాలి. సో అంటే forty two out of one ట్వంటీకి ఫార్టీ టూ మినిమం వచ్చి ఉండాలి, అప్పుడే క్వాలిఫై అవుతారు. అలాగే ఇక్కడ ఎల్ఎల్ఎం వచ్చి దానికను నైంటీ మినిట్స్కి వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. సో పార్ట్ ఏ వచ్చి ఫార్టీ క్వశ్చన్స్, అలాగే పార్ట్ బి వచ్చి ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. సో దీనికి కూడా క్వాలిఫైయింగ్ వచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పాస్ వచ్చి ఉండాలి. సో దానికి అవుట్ ఆఫ్ థర్టీ మార్కులకి అవుట్ ఆఫ్ వన్ ట్వంటీ మార్కులకి థర్టీ మార్కులు వచ్చి ఉండాలి. సో వాళ్ళే క్వాలిఫై అయినట్టు మినిమము. ఇక్కడ చూస్తే ఇక్కడ మీరు ఇక్కడ నీట్గా చూడవచ్చు Syllabus ఏముంటుంది, క్వశ్చన్స్ ఎలా అడుగుతారు, దేని నుండి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి ఇక్కడ మీరు చూడవచ్చు. అలాగే ఇక్కడ కింద చూస్తే ఇక్కడ ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి ఇక్కడ. సో మీరు ఇక్కడ చూడవచ్చు, కింద స్క్రోల్ చేస్తే ఎగ్జామ్ సెంటర్స్ ఇక్కడ ఇవ్వబడ్డాయి. మీరు నీట్గా స్లోగా చూసుకుంటూ చూడవచ్చు మీ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయో. సో ఇక్కడ ఇచ్చారు థర్టీ సిక్స్ అని, మొత్తం థర్టీ సిక్స్ సెంటర్స్ ఉన్నాయంటే ఎగ్జామ్ సెంటర్స్. సో ఫ్రెండ్స్, దీనికి అప్లై చేయడానికి మీరు గూగుల్లోకి వెళ్ళి A P LAWCET two thousand twenty five కొడితే మీకు ఆటోమేటిక్గా వెబ్సైట్ వస్తుంది స్టార్టింగ్లో. సో దాని ద్వారా మీరు ఇక్కడికి రావచ్చు. అలాగే మీరు మొదటిగా ఇక్కడ నాలుగు స్టెప్స్ ఉంటాయి. ఈ నాలుగు స్టెప్లో ఫస్ట్ వన్ వచ్చి మీ యొక్క Eligibility చూసుకుని పేమెంట్ చేయాలి. రెండోది వచ్చి రెండో స్టెప్ వచ్చి మీ యొక్క పేమెంట్ స్టేటస్ తెలుసుకోవచ్చు. మూడో స్టెప్ వచ్చి మీరు అప్లికేషన్ ఫామ్ని నీట్గా ఫిల్ చేయాలి. నాలుగో స్టెప్ వచ్చి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ప్రింట్అవుట్ తీసుకొని ఫర్దర్ రిఫరెన్స్ కోసం మీరు ఉపయోగపడుతుంది. సో అలాగే ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ యూజర్ గైడ్ ఇచ్చారు పైన. అలాగే మీ యొక్క నోటిఫికేషన్, Important Dates ఇక్కడ మీరు నీట్గా ఈ స్క్రీన్ పైన చూడవచ్చు. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే డెఫినెట్గా మీరు కామెంట్ చేయండి, తప్పకుండా నేను రెస్పాండ్ అవుతాను. అంటే ఇన్ఫర్మేటివ్ వీడియోలో మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా లా స్టడీ చేయాలనుకుంటే వాళ్ళు తప్పకుండా వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ AspireAlerts.